అన్నం జీవుల మనుగడకు మూలాధారమని లయన్ డాక్టర్ పైడి సింధూర అన్నారు. లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో అన్న వితరణ కార్యక్రమం ప్రారంభించి మాట్లాడుతూ, సమస్త జీవకోటికి ప్రాణాధారమైన ఆహారాన్ని అందించే దేవతగా శ్రీ అన్నపూర్ణ దేవిని భక్తులు కొలుస్తారని, దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అన్నపూర్ణాదేవికి ప్రతీకగా నగరానికి చెందిన ఎన్ని నాగేశ్వరరావు, జయలక్ష్మి దంపతులు కుమారుడు ఎన్ని శ్రీకాంత్ స్థానిక గొంటివీధి నైట్ షెల్టర్లో నిస్సహాయులకు అన్నప్రసాదాన్ని అందించారన్నారు. లోకంలో జీవుల ఆకలిని తీర్చడం కన్నా మించింది ఏదీ లేదని జిల్లా ఎన్విరాన్మెంట్ చైర్మన్ పొన్నాడ రవికుమార్ అన్నారు. ఇందులో భాగంగా పలువురు వృద్ధులకు ఆరోగ్య సమస్యలపై ఆరా తీసి మందులను ఉచితంగా అందించారు. అనంతరం పలు కూడలిలో emergency blood service Nandi Umashankar, Lions marketing chairperson Podugu Charan, Krishna park Shivara ఆహారాన్ని అందించారు. ఈ హ్యాంగర్ ఫీడింగ్ కార్యక్రమంలో ఈ హంగర్ ఫీడింగ్ కార్యక్రమంలో నైట్ షెల్టర్ నిర్వాహకురాలు వైశ్యరాజు వెంకటలక్ష్మి, లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ కార్యదర్శి టెక్కం రామ్ గోపాల్, ఉపాధ్యక్షులు ఉర్లం శివతేజ, సీనియర్ సభ్యులు ప్రొఫెసర్ విష్ణుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అదొకటి.
చూద్దాం చూద్దాం, వద్దు.
సంచిలో వేసి
ఓకే.
మిగతా వాళ్ళందరికీ ఇచ్చారట.
అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది.
ఇలా కవర్ ఇయ్యరా. ఏ బాబా, కవర్ ఇయ్యి. ఐదు తీసిండు.
ఎంత వాళ్ళ బయట ఉన్నారు.
అక్కడికా? బయట. ఆ, ఆ.
అమ్మా, మీరు ఉమ్మగారు.
బయట ఉన్నారండి ఒక ఐదు ఐదు బయట ఉన్నారు ఒక ఐదు.
లాస్ట్ ఫోటో ఒకటి చాలు.
ఇద్దాం ఇద్దాం.
ఐదు ఇందులో వేసిండి.
అది ఇక్కడ వేసి.
లేదు.
అవి ఐదు ఆ, ఐదు ఉన్నాయా?
బాగున్నావా?
మీ దయ సార్ ఉన్నాను కదా.
ఆ, ఆ ఐదు ఇచ్చేయండి. ఆ ఐ- ఐదు ఐదు
దేవుడు దయ, మన దయ ఏముంది?
మీ దయ కదా సార్,
ఐదు ఐదు కావాలి.
ఎన్ని? ఐదు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్థానిక గొంటి వీధిలో గల నైట్ షెల్టర్ హోమ్లో మనం అందరం ఉన్నాం. ఈరోజు ఒక హంగర్ ఫీడింగ్ ప్రోగ్రామ్ అన్నది చేస్తున్నాం. ఈ నవరాత్రుల్లో ఈ హంగర్ ఫీడింగ్ ప్రోగ్రామ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నవరాత్రుల్లో కొలిచే అమ్మవారిలో ఒక అమ్మవారు అన్నపూర్ణాదేవి. సో అన్నపూర్ణాదేవి గారి ఆ, అవత అన్నపూర్ణాదేవి గారిని మనం స్మరించుకుంటూ ఇవాళ ఇలా నైట్ షెల్టర్ క్లబ్లో ఆ, పేదలకి భోజనం పెట్టడానికి ముందుకొచ్చిన ఎన్ని నాగేశ్వరరావు గారు, అలానే వాళ్ళ మిసెస్ జయలక్ష్మి గారు, వాళ్ళ కుమారుడైన శ్రీకాంత్ గారు, సో వీళ్ళు ఈరోజు వీళ్ళందరికీ కూడా ఫుడ్ పంపిణీ చేయడం అన్నది జరుగుతుంది. సో ఇది లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ద్వారా హంగర్ ఫీడింగ్ ప్రోగ్రామ్ చేయడం అన్నది మాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇలా చాలా మంది ముందుకొచ్చి ఇలాంటి పేదవాళ్ళని ఆదుకుంటే, మనం ఎన్నో సెలబ్రేషన్స్ చేసుకుంటాం, యానివర్సరీ చేసుకుంటాం, అవి ఇలాంటి వాళ్ళతో పాటు చేసుకుంటే మనకి డెఫినెట్గా సొసైటీకి ఒక పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేసినట్టు ఉంటుంది, పాజిటివ్ మెసేజ్ని ఇచ్చినట్టు ఉంటుంది. ఇలా చాలా మంది ముందుకు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.